అందులో వేయరుగా.
అవును.
గవర్నమెంట్ బెనిఫిట్స్ ఏవి ప్రైవేట్ బ్యాంకులు వేయరు, ఓన్లీ గవర్నమెంట్ బ్యాంకులోనే వేస్తారు.
హ్మ్. రాజకీయంగా ఈ అంశంతో ప్రయోజనం పొందాలనుకుంటే రివర్స్ అయిందా?
ఖచ్చితంగా వీళ్ళు ఆశించింది ఏంటంటే, ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థను ఆపాలనడం వరకు తప్పులేదు, నేను కూడా ఒప్పుకుంటా. ఎందుకంటే వాళ్ళు ఎదివరకు అయితే గనక సిన్సియర్గా పనిచేశారు, వాళ్ళని కార్యకర్తలుగా మార్చి రాజకీయ జోక్యం చేసిన విషయంలో ఖచ్చితంగా jagan ది తప్పు, వైసీపీ తప్పు, అందులో నేను ఒప్పుకుంటా.
హ్మ్. ముందు గూడా ఫస్ట్ ఈసీ చెప్పినప్పుడు వీళ్ళనేదో ఆహ్, వేలు మీద ఇంకు సిరా వేసేదానికి పరిమితం చేయండి. ఇందులో తిప్పొద్దనంటే అప్పుడు ఆపేసారు కదా!
అది కాదు, అది పో వీళ్ళని కాదు, సచివాలయ సిబ్బందిని.
హ్మ్. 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 ఆ! వీళ్ళని కం ఆ!
అంటే ఎలక్షన్ డ్యూటీల్లో వీళ్ళని ఉండనొద్దన్నారు.
అంటే అప్పుడే కదా! గృహ సారథుల్ని ఏమన్నా తీసుకొచ్చారు వీళ్ళు. వీళ్ళని పక్కన.
దానికి కాదు, అది ఎలక్షన్కి సంబంధించి వీళ్ళది దాని విషయంలో కాదు.
హ్మ్. హ్మ్.
గృహసారథుల్ని తీసుకొచ్చింది ఏంటంటే ఫ్యూచర్లో ఈ ప్రాబ్లం వస్తుంది వీళ్ళ దగ్గరికి అనేది తెలుసు వీళ్ళకి.
హ్మ్.
వాస్తవంగా ముందు ఆల్టర్నేటివ్ ప్రిపేర్ చేసేసుకున్నారు, ఎలక్షన్స్ అప్పుడు వస్తుందనినే పెట్టుకున్నారు గృహసారథులు.
చేస్ చేసుకున్నారు. అదే. అవును. హ్మ్. ఆళ్ళు కూడా సేమ్ ఇంతే. యాభై ఏళ్ళకి అలా పెట్టారు.
కాకపోతే వాలంటీర్లను మధ్యలో వీళ్ళు ఓన్ చేసేసుకొని మాట్లాడినటువంటి మాటల వలన వీళ్ళని పక్కన పెట్టించాల్సి వచ్చింది.
హ్మ్. హ్మ్.
ఆ గృహసారథులు వీళ్ళనే వెంట పెట్టుకుని తిరగడం వల్ల వచ్చినటువంటి దరిద్రం.
హుహు. హ్మ్. అంటే వాళ్ళకి కూడా తెలీదు కదా!
ఆ పర్యవసానం చివరికి కార్యకర్తలు నాయకుల కింద వీళ్ళు తయారవ్వాల్సి వచ్చింది.
హ్మ్. అవును.
ఆ ఫలితం ఏమైపోయింది, వాళ్ళకి భయం వేసింది.
హ్మ్. హ్మ్.
ఆ భయంలో నుంచి వచ్చినటువంటిది ఇంత ఉత్పాతం, అంతమంది ప్రాణాలు కోల్పోవడం.
హ్మ్. రైట్ చూద్దాం మొత్తానికి పించన్ల విషయంలో.